హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇవి అడవి కాకరకాయలు అంటారు ఫ్రెండ్స్ మా దిక్కైతే. ఇవి తెలిసిన వాళ్ళు మీ సైడు ఏమంటారో దీని పేరు కామెంట్ చేయండి. ఇవి అయితే దీని చెట్టు అయితే చూపిస్తాను మీకు క్లియర్గా చూడండి. కాయలు అయితే ఇట్లా ఉంటాయి అడవి కాకర కాయలు. ఇది ఆడ చెట్టు మగ చెట్టు అని ఉంటుంది ఫ్రెండ్స్ చూడండి. ఇది ఆడ చెట్టు ఏ విధంగా ఉంటుందంటే ఇగో ఇది దీనికే కాయలు కాసినాయి. కాయలు వీటికే తెంపాను. ఇగో దీని పండ్లు గిటంగా ఉన్నాయి, చూపిస్తాను, చూపిస్తే ప్రయత్నం చేస్తాను. పండ్లు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఇగో పండు పండ్లు ఇట్లా ఉంటాయి అడవి కాకరకాయలు. ఇది చాలా పేర్లు పిలుస్తారు కానీ ఇక్కడ మా సైడ్లో అయితే అడవి కాకరకాయలు అంటారు. ఇది కాకరకాయ తెంపుతున్నా, అడవి కాకరకాయ. పండ్లు వండిపోయినాయి ఫ్రెండ్స్ చూడండి, అక్కడక్కడ పండ్లు అయినాయి. ఇవి సంవత్సరానికి ఒకసారి ఒక్కసారైనా ఒకటైనా ఒకసారైనా తినాలి ఫ్రెండ్స్ కంపల్సరీ. ఇది ప్యూర్ ఆర్గానిక్ ప్యూర్ ఆర్గానిక్ చెట్టు ఫ్రెండ్స్. ఎందుకంటే దీనికి ఎటువంటి పెస్టిసైడ్స్ మందులు వాడకుండా ఇవి దానంతట అదే పెరిగి ఉంటాయి ఫ్రెండ్స్. ముఖ్యంగా తే చెప్పాల్సింది ఏంటంటే ఇది రెండు చెట్లు ఒకే దిగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. అది ఒకటి ఆడ ఆడ చెట్టు, ఒకటి మగ చెట్టు. చూడండి ఫ్రెండ్స్, మగ చెట్టుని ఇటా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇది ఈ విధంగా ఉంటుంది మగ చెట్టు. ఇది ఖాళీ, అది పూత మాత్రమే వస్తుంది, కాయలు మాత్రం రావు. మగ చెట్టు ఇలా ఉంటుంది చూడండి. సేమ్ దానికి దాని అది ఇది సేమ్ ఉంటుంది కానీ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. రెండు పరాగ సంపర్కం అయితేనే కాయలు కాస్తాయి అవి. అందుకనే ఆడ చెట్టు మగ చెట్టు ఉంటేనే ఇవి కాయలు మాత్రం కం కంపల్సరీ వస్తాయి. చూడండి, ఇది ఇది మగ చెట్టు అంటారు. మగ చెట్టు ఇగో ఇది ఈ విధంగా ఉంటాయి పూత. చూడండి, ఈ తీగ కనిపిస్తుంది కదా, ఈ తీగ ఇదే మగ చెట్టు చూడండి ఫ్రెండ్స్. అంటే రెండు ఒకటే ఒకే చోట రెండు ఒకే చోట కనిపించినాయి. ఈ కాయలు గిట్టంగా అది ఆడ చెట్టు దానికే తెంపాను. ఇలా రెండు మాత్రం ఈ చెట్టు మీద, ఆయిల్ చెట్టు మీద కనిపించినాయి ఫ్రెండ్స్. అందుకనే ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఈ పండ్లు ఒంటికి మాత్రం చాలా మంచిది ఫ్రెండ్స్.
ఇవి ఎక్కడంటే అక్కడ దొరకవు ఫ్రెండ్స్, చూడండి. ఎందుకంటే ఇలా చెట్ల మీదనే ఉంటాయి. కానీ ఇవి మాత్రం మొలవడం చాలా కష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే రెండు చెట్లు ఉంటేనే, రెండు ఆడ మొగ కలిసి ఉంటేనే చెట్లు కాయలు కాస్తాయి. ఇక చూడండి, కాయలు తెంపుతున్నా, కాయలు అయితే అయినాయి చూడండి. కాయలు కాయలు తెంపుతున్నా. మా దిక్కు మా సైడ్ అయితే అడవి కాకరకాయలు అంటారు ఫ్రెండ్స్ దీన్ని. ఏమిటని ఇంకా వేరు వేరు పేర్లతో గిట్ట పిలుస్తారు, కానీ ఆ పేర్లు మనకు తెలియదు. ఇది ఆ మొగ చెట్టుకు ఆడ చెట్టుకు తేడా ఏంటంటే, ఇగో ఆకు దీనికి అంటుకొని ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఆడ చెట్టు ఇది ఆకు ఇట్లా ఉంది, ఆడ చెట్టు ఇది. మొగ చెట్టుకు సపరేట్గా ఉంటుంది కొంచెం, ఎందుకంటే కొంచెం ఈ ఇక్కడ ఉంది కదా, ఇది కొంచెం పొడుగా, ఇది పొడుగు వస్తుంది, దానిలోనే గుర్తుపట్టచ్చు. ఇది పండు ఫ్రెండ్స్, దాంది అడవి కాకరకాయ పండు అంటారు ఇది. అక్కడక్కడ పండ్లు అయిపోయినాయి. ఇగో ఇక్కడ గింజ బయటికి వెళ్తున్నాయి ఫ్రెండ్స్. గింజ బయటికి వెళ్ళి అవిటంతట అవే పడి అవే మొలుస్తాయి ఫ్రెండ్స్. మనం వేసినా కానీ మొలవయి, ఎన్నో వేస్తాం కానీ మొలవయి. కాకపోతే అవి అవి మొలిచి అవి అవి మాత్రమే కాత కాస్తాయి. ఇవి చూడండి, పండు పండ్లు ఇట్లా ఉంటాయి. పండ్లు అవి అవిటంతట అవే ఇత్తులు పడి అవే మొలిచిపోతాయి. చూడండి, ఇక్కడ ఉంది, అక్కడ అక్కడ ఉన్నాయి. తీగ మాత్రం ఈజీగా గుర్తుపట్టచ్చు ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ దొండ దొండ చెట్టు లెక్కనే ఉంటుంది. కాకరకాయలకి వీటికి డిఫరెన్స్ ఏంటంటే, వీటికి ఈ వాటికి చేదు చేదు ఉంటాయి, ఇవి అంత చేదు అనిపించదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి తిన్నాను, అందుకనే మళ్ళీ కనిపించింది ఈ చెట్టు, అందుకనే ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్, వీలైనంత మంది సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ చూసేటోళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అయితే చెట్టు పైనకి తీగ వారి కాసింది కాసింది ఫ్రెండ్స్. అందుకనే వీటిని తెంపుకొని వెళ్ళి కూర చేసుకొని తింటాం ఫ్రెండ్స్. చూడండి, ప్యూర్ ఆర్గానిక్ ఆర్గానిక్ ఫ్రెండ్స్ ఇది చూడండి. ఇగో దీంట్లోనే అల్లుకొని ఉందండి చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇది మొగ చెట్టు, దీనికి చిన్న కాయ కాసింది ఫ్రెండ్స్, చిన్న చిన్న కాయలు. ఇగో దీని కాయలు వేరే లెక్క ఉంటాయి. ఇలా ఇవి ఇది మొగ చెట్టు. దీని ఆకు ఇగో ఈ విధంగా గుర్తుపట్టవచ్చు. ఆడ చెట్టు, ఆడ అడవి కాకరకాయలు ఆడ చెట్టు అంటే ఇగో దీని ఇది కొంచెం డిఫరెంట్ ఉంటుంది ఫ్రెండ్స్ ఆకు. ఇది మాత్రమే కాయలు కాస్తాయి ఫ్రెండ్స్, ఎందుకంటే.